అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్ప వ్యక్తో మనం చెప్పవసరం లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులు చెప్తారు. నేను మొన్న కూడా చెప్పా, మొన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ లేఖ మాటలు ఆపి అన్న అంత నీచాది నీచంగా మాట్లాడొద్దు, అది ఎవరు కూడా హర్షించరు, ఆ మాటల్ని ఎవరు కూడా ఒప్పుకోరు, ఒక వైసీపీ నాయకులు కార్యకర్తలు మినహాయించి అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పారు. ఇవాళ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మాటలకు సంబంధించి మా అన్నకి అసలు సంస్కారం అనేది లేదు, అది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో లేదని స్వయంగా షర్మిల గారే చెప్తున్నారు. ఒకసారి వినిపిస్తా వినండి.
జగన్మోహన్ రెడ్డి గారికి సభ్యత, సంస్కారము ఏవి లేవు అన్నది మరోసారి జగన్మోహన్ రెడ్డి గారే నిరూపించుకున్నారు.
చూసా జగన్మోహన్ రెడ్డి, నీ సొంత చెల్లి, బయట వాళ్ళు ఎవరో కాదు, నువ్వు మాట్లాడిన భాష నీ సొంత చెల్లె ఒప్పుకోవట్లా, ముఖం మీద కాండ్రించి ఉమ్మేస్తున్నారు, అంత నీచుడు అని చెప్పేసి. మరి మేము మాట్లాడడంలో తప్పే ఉంది, మేము మాట్లాడితే పాపం ఆ పేటిఎం గుర్లు తెగ్గలగలు కొట్టేసుకున్నారు, మా అన్న అలా అంటారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడగలిగింది లేనిది మేము మాట్లాడితే తప్పే వచ్చింది కదా. ఇంకా మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి సవాలు విసిరాడు కదా, దమ్ముందా అది ఉందా ఇది ఉందా అని చెప్పేసి అని. దానికి సంబంధించి కూడా షర్మిలారెడ్డి మాట్లాడిందండి, ఒకసారి వినిపిస్తా.
మీకు దమ్ముంటే మోడీ గారి మీద, మోడీకి వ్యతిరేకంగా మీరు పోరాటం చేయండి అని ఒక సవాలు సవాలు విసరడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దమ్ము లేదన్న విషయం ఐదు సంవత్సరాలుగా దేశ ప్రజలు చూస్తూనే ఉన్నారు. మోడీ గారికి దత్తపుత్రుడిగా మారింది జగన్మోహన్ రెడ్డి గారు. ఏ రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి అంతలా వ్యతిరేకించారో అన్ని వేదికలలో బీజేపీ ఒక మతతత్వ పార్టీ అని గోద్రా, మణిపూర్ లాంటి ఘటనలలో వేల మంది పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి చోట బీజేపీని వ్యతిరేకిస్తే అదే మోడీ గారికి దత్తపుత్రుడిగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు గుండెల మీద చేసుకొని చెప్పాలి, హాట్ లైన్ ఉన్నది ఎవరికి? మోడీ దత్తపుత్రుడు మీరు కాదా? మీరు ఎందుకని ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు? మీకు దమ్ముంటే ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళండి.
వెళ్ళాడుగా జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీకి మాత్రం వెళ్ళడు, అసెంబ్లీకి వెళ్ళలేడు, వెళ్ళి మాట్లాడలేడు. అక్కడ అక్కడ ఇలా మాట్లాడితే చెక్కేస్తారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే చాలా చండాలంగా మాట్లాడతాడు, నీచంగా మాట్లాడతాడు, దరిద్రంగా మాట్లాడతాడు. ఆ భాష వినలేరు, తోటి శాసనసభ్యులు కూడా వినలేరు. ఎందుకంటే మాట్లాడడం వచ్చేటి బొక్క, ఎవడో ఏదో స్క్రిప్ట్ ఇస్తే చదివేసి రకం. ఆయన ఎక్కడ మాట్లాడతాడు? మాట్లాడగలుగుతాడా? ఊరికే ఊరికే డచ్చా కూరలు అంతే, ఏదో చేస్తున్నావులే, చిందుతున్నావులే, మన కార్యకర్తలు ఉన్నారు, మన గొర్రెలు ఉన్నారు, నాలుగు కేకలేస్తారు, ఇక్కడికి వచ్చి సవాళ్ళు విసిరేయచ్చు, లేఖతనంగా నాలుగు మాటలు మాట్లాడేయచ్చు. చంద్రబాబు నాయుడు గారిని అడవడో కొట్టాడని చెప్పేసి అని ఒకటి, ఇవే లేదంటే ఇక ఇలాగా మీరు మీకు ఇవే చివరి ఎన్నికలు అని చెప్పేసి అని ఒక నాలుగు లేఖ వ్యాఖ్యలు, ఇంకా ఏదైనా ఉంటే మాట్లాడేస్తాడు. మీ చెల్లి అడుగుతుంది, నువ్వెందుకు పోరాటం చేయట్లేదయ్యా, నాకు అర్థం కావట్లా. మా ఈ మనోడు చేయడంట అందరినీ విమర్శించేస్తాడు.
అక్కడ ఇప్పుడు జరుగుతున్న ఈ లిక్కర్ కుంభకోణం ఎందుకని మీరు ఓన్లీ క్యాష్ పద్ధతిలోనే అమ్మకాలు జరిపారో సంజాయిషించుకోండి. మీకు దమ్ముంటే ఎందుకని అక్రమ లిక్కర్ అంటే ట్రస్టెడ్ బ్రాండ్స్ కాకుండా నాసిరకం బ్రాండ్లకు అనుమతి ఇచ్చారో సమాధానం చెప్పండి.
రైట్,
మీకు అసెంబ్లీకి వెళ్లే దమ్ము లేదు, పోనీ పార్లమెంటుకు వెళ్లే దమ్ముందా అంటే పార్లమెంటులో ప్రతి
లేదు చూసావు కదా, బయట వాళ్ళు ఎవరు అడగట్లేదన్నా. నువ్వు ఓన్లీ ఎందుకు క్యాషే తీసుకున్నావు, క్యాషే ఎందుకు తీసుకున్నావు, డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు మద్యం దుకాణాల్లో? ఇప్పుడు బుర్ర ఉన్న ప్రతి ఒక్కడికి వచ్చే సందేహం అదే, ఖచ్చితంగా అడుగుతారు. దానికి సమాధానం చెప్పరంట. మాట్లాడితే అన్యాయం అంటారు, అక్రమం అంటారు, అక్రమంగా కేసులు పెట్టి అన్యాయంగా లోపలేసేసారు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న మాట్లాడుతూ, నేను అసలు మద్యం తాగను, నన్ను అరెస్ట్ చేశారు. నువ్వు మద్యం తాగినందుకు నిన్ను అరెస్ట్ చేయలే, మద్యం తాగావని చెప్పేసి నిన్ను అరెస్ట్ చేశారా? మద్యంలో అవినీతి చేశారా బాబు, అమ్మకాల్లో అవినీతి జరిగింది, తినేశారు, రాష్ట్ర ప్రజల సొమ్ము తినేశారు అని చెప్పేసి అరెస్ట్ చేశారు. అయ్యో శుద్ధపూసలాగానే నాకు మద్యం అలవాట్లేదు. మాట్లాడదాం, ఆ వీడియో కూడా చేస్తాను సపరేట్గా, చాలా పెద్ద వీడియో అది, పెద్ద మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిది. అందరూ శుద్ధపూసలే. ఇన్ని ఎన్ని అంటే ఇన్ని ఉపన్యాసాలు మనం మైకిల్ ముందు ఇచ్చే బదులు చక్కగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు, అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడవచ్చు, అందరూ అక్కడే ఉంటారు. నువ్వు ఎక్కడేదో గొడవలు చేయించుకుని ఆడు ఈడు మళ్ళీ ప్రతి ఒక్కరిని వాడు వీడే సంస్కారహీనుడు. అదే ఇంక చదువుకున్నవాడికి చదువుకోలేనివాడికి తేడా అదే. ఇప్పుడు ప్రభుత్వంలో సరే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎప్పుడైనా సరే ఇతర వ్యక్తుల గురించి మాట్లాడేటప్పుడు, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేటప్పుడు వాడు వీడు అని ఎప్పుడైనా అన్నారా? మరి ఇరికింపోయాక నాకు అర్థం కావట్లేదు. ప్రెస్ మీట్ పెడతాడు, వాడినాడు అంటాడు, ఈనాడు అంటాడు, వాడంటాడు, వీడు అంటాడు, వాడు అసలు ఎవడాడు, నువ్వెవడివి? కాదన్నా నువ్వే వాడు వీడు అంటే మరి తిరిగి నిన్ను తిరిగేమనాలి? నిన్ను కూడా అలాగే మాట్లాడతారు కదా.
రాష్ట్ర రాజకీయాన్ని భ్రష్టు పట్టించేసాడు అంతే. నేను చెప్పేది కాదు, షర్మిల చెప్తుంది, ముందే చెప్పింది కదా, సంస్కారహీనుడు, సంస్కారం లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒకడే. మాట్లాడే విధానం తెలియదు, తెలియదని కాదు, అదొక రకమైన బలుపు మాట, అహంకారం మాట. మనల్ని ఎవడు ఏమీ చేయలేడు, మనల్ని ఎవడు ఏమి అనడు. ఒకవేళ ఎవడైనా ఏదన్నా అంటే మన పేటీఎం గొర్రెలోనే మన పేటీఎం కుక్కలోనే మురిగేస్తాయి. ఇంకా మనం మాత్రం అమర్యాదగా ఎవరినైనా మాట్లాడచ్చు, తిరిగి ఎవరు మాట్లాడకూడదు. అదొక రకమైన వింత అయిన జబ్బు అది. ఆ జబ్బుకి మందేం లేదు. ప్రజలు పదకొండు ఇచ్చారు అయినా సరే మనం ఈ విధంగా మాట్లాడకూడదని ఇంగిత జ్ఞానం లేదు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యిండి నువ్వే అమర్యాదగా మాట్లాడుతుంటే నేను ఎవడయ్యా పది మంది ఆదర్శంగా తీసుకోగలుగుతారా? అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి భలే మాట్లాడేస్తున్నాడు, జగన్ తీసుకున్నారు ఆదర్శంగా, ఆ పేటీఎం గురువులు తీసుకుంటారు. నువ్వు మాట్లాడే భాష వాళ్ళకే నచ్చింది, మిగిలిన ఎవరికి కూడా నచ్చదానా? అంత లేఖితనంగా మాట్లాడేస్తావు. ఒక పక్క ఇంట్లో వాళ్ళు ముఖం మీద చూసేస్తారు, కానీ కింద గొర్రెలు మాత్రం వాళ్ళకి కనబడట్లే. ఇది అరే జగన్మోహన్ రెడ్డి సంస్కారవంతుడా సంస్కారహీనుడా పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వ్యక్తి అనేది సొంత చెల్లి చెప్తుందిరా. చెల్లి కంటే ఎక్కువ తెలుసా మీకు అసలు? కుటుంబ సభ్యులు కలిసి పుట్టి కలిసి పెరిగారు చిన్నప్పటి నుంచి కూడా, తోబుట్టువే కదా, కలిసి పెరిగారు ఇద్దరు కలిసి. జగన్మోహన్ రెడ్డి స్వభావం గురించి పోసకొచ్చినట్టు షర్మిలాకి తెలుసురా, షర్మిల కంటే ఎక్కువ తెలుసా మనకని చెప్పి చెప్తే వినరుగా. అయినా సరే జై జగన్ జగన్ అనడంలో తప్పులేదు, మీరు భజన చేయడంలో తప్పులేదు. కనీసం సొంత కుటుంబ సభ్యులు చెప్పినప్పుడైనా మనం కళ్ళు తెరవాలి కదా, ఓహో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యక్తా అని చెప్పేసి. ఇంకా అదేం లేదండి, గుడ్డెద్దు చేయలేపు అన్నట్టు ఇంకా మనోడు ఏదైనా మాట్లాడితే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ తిప్పేయడమే గర్రమని, దానికి తోడు ఫేక్ ప్రచారాల. నేను అంబటి రాంబాబు మాజీ మంత్రి, ఒక ఎక్కడో జరిగింది, అది ఇక్కడ కాదు, అది బెంగాల్లోనో ఎక్కడో ఎక్కడో జరిగింది మొత్తానికి. ఒక వీడియో పోలింగ్ బూత్లో రిగ్గింగ్ చేసే వీడియో లాంటిది ఒకటి మాట. అది మనకి ఏపీకి సంబంధించింది కాదు. ఆడదాన్ని అక్కడ వేసేసాడు పోస్ట్ వేసేసి ఇది ఇలా జరిగిన ఎన్నికలు అంటాడు. అది కాదు అంబటి రాంబాబు, కిందన అమ్మనాబూతులు తిడుతున్నారుగా కామెంట్లో, ఇది ఇక్కడ కాదురా దిక్కుమాలోడా, పక్క రాష్ట్రంది, అది ఇప్పుడు వీడియో కూడా కాదు, అది ఒక రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం వీడియో అది, దాన్ని తీసుకుని ఇప్పుడు పోస్ట్ చేసాను. అంతమంది తిట్టినా వీడియో డిలీట్ చేయలే. అంటే జనాలను నమ్మించడానికి అన్నమాట. వీళ్ళు అసలు ఎలా ఉంటాయంటే వీళ్ళకి వచ్చింది ఒకటే ఫేక్ ప్రచారం, అయితే మార్పింగ్ చేయాలి, లేదంటే ఎడిటింగ్ చేయాలి. ఏది లేకపోతే వాళ్ళు తప్పు ఉందనుకోండి, వచ్చి వ్యక్తిగతంగా ఒక నాలుగు విమర్శలు చేస్తే అందరూ డైవర్ట్ అయిపోతారు. ఇంకా ఆ తర్వాత చక్కగా మనం హ్యాపీగా కూర్చొని నవ్వుకోవచ్చు. కింద వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు కదా, డైవర్ట్ అయిపోద్ది, టాపిక్ డైవర్ట్ అయిపోద్ది. మొదట్లో చూడండి లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇది వేసాడు కదా, ఏది నేను ఎంత కమ్మాను క్యూఆర్ కోడ్ పెట్టానని చెప్పేసి అని ప్రజెంటేషన్ ఒకటి ఇచ్చాడు.
తర్వాత ఎప్పుడు కూడా దాని గురించి మాట్లాడాల, ఎందుకంటే నమ్మలేదు కదా, జనాలు నమ్మలేదు. ఎటు తిరిగి ఇటు తిరిగి వచ్చినా సరే లాస్ట్కి డిజిటల్ పేమెంట్లు అంటున్నారు. నువ్వు డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదని చెప్పేసి అని అడుగుతున్నారు. తిరిగి మళ్ళీ దానికి సమాధానం చెప్పాలని చెప్పేసి అని మళ్ళీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడితే ఒట్టు. అతి పెద్ద స్కామ్ లిక్కర్ స్కామ్. లిక్కర్లో దోచేసాడు, ఇసుకలో దోచేసాడు, నెక్స్ట్ అది కూడా బయటకు వచ్చిద్దేమో, అందులో కూడా ఎంత తినేసాడు అనేది బాబు కూడా అప్పుడు బయటకు వచ్చిద్ది. బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా తెలుసుద్దిలే, తిన్నాడా తినలేదా అని తెలి విచారం జరుగుతూ ఉంటుంది. ఎందులో తినేలేదు చెప్పండి. పైగా ఇక్కడికి వచ్చి వాటన్నిటిని డైవర్ట్ చేయడానికి లేకి భాష. చూడన్నా, నీ సొంత కుటుంబ సభ్యులే నీ ముఖం మీద కాంట్రించి ఉమ్మేస్తున్నారు. మా లాంటి వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడినా వృధా ప్రయాస, దండగది. ఉంటాను మరి.